ఆత్మజ్ఞాని చేసింది చేయడానికి జన్మలు ఉండవు, చెయ్యింది చేయడానికే కొత్త జన్మ అని అవగాహన చేసుకుంటాడు. ఇక్కడ ఫస్ట్ మనం అవగాహన చేసుకోవాల్సిన ఒక పాయింట్, ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మనం ఎప్పుడూ కూడా పక్క వారిని కంపేర్ చేసుకోకూడదు. ఈ సందేశాన్ని బట్టి వారిలా ఉండాలని, వారిలా ఎదగాలని, వారిలా సంపాదించాలని, వారిలా గొప్పగా జీవించాలని ఎప్పుడూ అనుకోకూడదు. కానీ సహజంగా ఈ కంపారిజన్ ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు. ఎంచేతంటే మనకి అలాంటి జీవితాలు అయిపోయినాయి, ఆ అనుభవాలు అయిపోయినాయి. మళ్ళా అలాంటి అనుభవాల కోసం ఇప్పుడు జన్మ తీసుకోలేదు. కొత్త అనుభవాల కోసం, కొత్త పాఠాల కోసం జన్మ తీసుకున్నాం. అసలు ఎవరితో, ఎటువంటి వారితో కూడా కంపారిజన్ వద్దు.